నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారికి అతి శక్తివంతమైన వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయండి. ఈ వచ్చే ఆరో తారీఖు నుంచి అంటే శనివారం నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఈ ఆషాఢ నవరాత్రులు ఉన్నాయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క ఆషాఢ నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు ఎప్పటి నుంచి మొదలవుతున్నాయక్క, అది మన నవరాత్రులు అనేది ఎవరైతే చేసుకోవాలి ఎవరైతే చేసుకోకూడదు అనే సందేహం అనేది కూడా చాలామందికి ఉందండి. ఇది అందరూ ఇది మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఇంకా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి, ఎవరైతే కనుక ఈ పూజలు చేయాలి, వారాహి నవరాత్రులు చేయాలి, ఎవరైతే చేయకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి వారాహి నవరాత్రుల గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తెలియచేస్తే నిజంగా వాళ్ళు కూడా చూసి మనం ఇలాంటి విషయాలు తెలుసుకోగలుగుతున్నామని, ఎలాంటి ప్రయోజనం పొందినా కూడా ఆ పుణ్యం అనేది మనకి దక్కుతుందండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరికీ తెలుసు, సంవత్సరానికి మామూలుగా చేసుకునే నవరాత్రులు, ఎప్పుడు వచ్చే నవరాత్రుల గురించి మనందరికీ తెలుసండి. వాటిల్ని మనం శారదా నవరాత్రులు అని అంటూ ఉంటాం. అంతేకాకుండా నాలుగు రకాల నవరాత్రులు అనేది సంవత్సరానికి వస్తూ ఉంటాయండి. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి నవరాత్రులు వస్తూ ఉంటాయి. అవి ఏంటి అని అంటే ఫస్ట్ మూడు నెలల్లో వచ్చే నవరాత్రులు మనకి శ్యామల నవరాత్రులు అండి. ఆ తర్వాత మూడు నెలలకి వచ్చే నవరాత్రులు వసంత నవరాత్రులు. ఆ తర్వాత అంటే తొమ్మిది ఫస్ట్ ఆరు నెలలు అయిపోయిన తర్వాత తర్వాత వచ్చే మూడు నెలలకి ఆషాఢ నవరాత్రులు వస్తాయండి. అంటే జూలై నెలలో వచ్చే నవరాత్రులే మనం వారాహి నవరాత్రులుగా పరిగణిస్తూ పూజలు చేస్తూ ఉంటాం. ఆ తర్వాత వచ్చేది శారదా నవరాత్రులు అండి. ఈ నాలుగు రకాల నవరాత్రులు అనేది సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు జరగబోతున్నాయి అంటే వారాహి నవరాత్రులు రాబోతున్నాయి, ఆరో తారీఖు నుంచి మొదలవుతున్నాయండి. చాలామంది కూడా ఎన్నో రకాలుగా పూజలు చేసే వాళ్ళందరూ కూడా ఈ నవరాత్రుల్ని ప్రత్యేకంగా చేస్తూ, అక్క ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఈ నవరాత్రులు ఉన్నాయి కదా, మనం ఎలాంటి పూజలు చేయాలి అని చెప్పి చాలా వరకు కూడా ఆందోళన పడుతూ ఉంటారండి. నిజంగా ఫస్ట్ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఒక విషయం తెలుసుకుందామండి. అక్క అసలు మనం వారాహి అమ్మవారి ఫోటో ఇంటికి తెచ్చి పెట్టుకోవచ్చా? వారాహి అమ్మవారు చాలా వరకు కూడా ఉగ్ర దేవత కదా, అంటే చాలా వరకు కూడా శక్తివంతమైన అమ్మవారు కదా, అందరము పూజలు చేయొచ్చా అనే సందేహం అనేది అందరికీ ఉందండి. నిజంగా అండి, మనకి ఈ అమ్మవారు ఎలా ఉద్భవించారు అని అంటే కనుక మనము అమ్మవారిని లలిత అమ్మవారిని మా ఎలా అయితే పూజ చేస్తున్నామో, మన ఇంట్లో కామాక్షి అమ్మవారిని ఎలా అయితే పూజ చేస్తున్నామో అలాగే వారాహి అమ్మవారు కూడా అండి. వారాహి అమ్మవారిని పూజించకూడదు, ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు అన్న ఆలోచన అనేది ఎవరికీ రావాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే ఆ తల్లి లలిత అమ్మవారిలోంచి మనకి వారాహి అమ్మవారు పుట్టారు అనేది మనకి పురాణాలలో చెప్పబడుతుంది. అందువల్ల నిజంగా సప్త మాతృకలలో ఐదవ స్థానంలో ఈ అమ్మవారు ఉన్నారండి. నిజంగా సప్త మాతృకలు అంటే మనకి అమ్మతో సమానమండి. అంటే ఏడు ఏడుగురు అమ్మలు ఉన్నారనమాట మనకి. వీళ్ళందరూ కూడా ఒకటేనమాట. వాళ్ళ పేర్లు ఏంటి అని అంటే బ్రహ్మి, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేశ్వరి, చాముండి. వీటిల్లో ఐదో స్థానంలో వారాహి అమ్మవారిని పరిగణిస్తున్నారు. అందువల్ల మనం అమ్మవారి ఫోటో ఇంటికి తెచ్చుకోవాలా అక్కర్లేదా, తెచ్చుకుంటే ఏమన్నా అవుతుందేమో అని చాలామంది భయపడుతున్నారండి. అసలు తెచ్చుకోవాలా అక్కర్లేదా అనేది మనం నిర్ణయించాల్సిన అవసరం కమ్ అవసరం లేదండి. అది అమ్మవారి దయ ఉంటేనే మనం ఇంటికి తీసుకొచ్చేతే అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ తెచ్చి పూజ పూజ చేసుకోగలుగుతామండి. చాలామందికి అక్క మా ఇంట్లో పూజ అమ్మవారి ఫోటో తీసుకొచ్చిన తర్వాతే మాకు ఇలా జరిగింది అలా జరిగిందని చాలామంది కూడా అంటున్నారండి. అలా భయపడుతూ మనం అమ్మవారి ఫోటోని ఇంటికి తెచ్చి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తీసుకొచ్చిన తర్వాత అమ్మవారి ఫోటో వచ్చిన తర్వాతే ఇలా జరిగింది అని చెప్పి చాలామంది కూడా భ్రమపడుతూ ఉన్నారు. అలాంటి ఆలోచన అస్సలు అవసరం లేదండి. ఏ దేవుడు కూడా ఎలాంటి అమ్మ కూడా మనకి చెడు చేయనే చేయరు అనే ఒక మాట మనకు మనం నమ్మగలిగితే నిజంగా ఎలాంటి దేవుణ్ణైనా సరే మనం పూజించవచ్చండి. ఇంకా అలా ఉద్భవించిన వారాహి అమ్మవారిని మనం నిజంగా పూజించగలిగితే ఎంతో అదృష్టవంతులమండి. ఇప్పుడున్న రోజుల్లో వారాహి అమ్మవారి పూజ అనేది కానీ మనకి ఎంతో బాగా ప్రబలమైపోయారండి. వారాహి అమ్మవారు పూజలు చేయడం వల్ల మాకు ఎంతో మంచి జరిగిందక్క, చాలా శక్తివంతమైన మార్పులు మాకు వచ్చాయి అని చెప్పి చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా అమ్మవారి ఫోటోని ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు. లేదు అని అనుకున్న వారు అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అక్క మా ఇంట్లో మా అత్తగారు ఒప్పుకోవడం లేదు, మా వాళ్ళు ఒప్పుకోవటం లేదు అని అనుకున్న వాళ్ళు మీకు మీరు ఇష్టపడి మనసులో మీరు అనుకోవాలి అని అని ఆశ అనేది కల్పించేది కూడా అమ్మవారేనండి. మీరు ఫోటో అవసరం లేదు, మనకి నవరాత్రులు చేయాలి, పూజలు చేయాలి అని అనుకున్న వాళ్ళు మీరు ఫోటో లేకపోయినా పర్వాలేదు, విగ్రహం లేకపోయినా పర్వాలేదండి. మీరు మనసులో తలుచుకొని అమ్మవారు నిజంగా ఏమీ ఎదురు చూడరండి మన దగ్గర నుంచి. ఒక్క దీపారాధనలోనే అమ్మవారిని మనం చూడగలుగుతాం. అమ్మవారి కోసం ఒక పానకం నైవేద్యంగా చేసి ఈ తొమ్మిది రోజులు కూడా మీరు పూజలు చేయాలి అని అనుకున్న వాళ్ళు ఒక్క దీపారాధన మటుకు అమ్మవారి గురించి మనసులో అనుకొని చేసుకోండి ఫ్రెండ్స్. పెద్దగా మనం నవరాత్రులు వ్రతం ఉండాలి, రోజు కూడా తలస్నానం చేయాలా అక్క, అని చాలామందికి కూడా డౌట్ ఉంటుందండి. స్నా తలస్నానం ఫస్ట్ స్టార్ట్ చేసే రోజున మీరు చెయ్యండి. తొమ్మిది రోజులు కూడా మేము వ్రతం ఉంటున్నామక్క, ఖచ్చితంగా నేను ఇలా చేసుకోవాలని అనుకుంటున్న వాళ్ళు, మీరు ఏదైనా మొక్కుకొని చేసుకునే వాళ్ళు, చేసుకోగలను అనుకున్న వాళ్ళు చెయ్యండి. భయపడుతూనో లేదంటే అమ్మవారు ఏదైనా చేస్తారేమో అని భయపడే చేయాల్సిన అవసరం అనేది ఏదీ లేదండి. చాలామంది కూడా అడుగుతున్నారు, అక్క పూజలు స్టార్ట్ చేసేటప్పుడు అమ్మవారి ఫోటోలు ఒకసారి మనం తుడిచి బొట్లు అవి పెడుతూ ఉంటాం కదా, ఇంకా మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ రోజు కూడా అమ్మవారి ఫోటో తుడిచి బొట్టు పెట్టాలా అని. అలా అవసరం లేనే లేదండి. ఫోటో కనుక విగ్రహం కనుక ఉంటే కనుక మీరు ఒక్కసారి అమ్మవారి పూజలు స్టార్ట్ చేశారు అని అంటే ప్రతిరోజు, అంటే ఆరో తారీఖు మనం స్టార్ట్ చేస్తున్నాము, ఏడో తారీఖు, ఎనిమిది, మళ్ళీ అన్ని రోజులు కూడా ఫోటో మనం తుడిచి బొట్లు పెట్టాలని అవసరం అనేది ఏమీ లేదనమాట. మన మనసు అనేది నమ్మకంతో చేయటమే, ప్రేమతో చేసుకోండి ఫ్రెండ్స్. నమ్మకము ప్రేమ అనేది మట్టుకే మనకి ముఖ్యం. ఇంకా ఎవరు చేయాలి ఎవరు చేయకూడదండి. నవరాత్రులు పూజలు అనేవి నిజంగా ఎవరైనా చేసుకోవచ్చండి. ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ దగ్గర నుంచి నమ్మకంతో ఉండి అమ్మవారి నవరాత్రులు చేయ చేయగలగాలి అని అదృష్టం అమ్మవారి కల్పిస్తే నిజంగా ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పూజలు పరిహారాలు చేసుకోవచ్చు. ఇంకా ఎవరి ఎవరు చేయకూడదు అనేది మనం తెలుసుకుందామండి. నిజంగా అండి అమ్మవారికి ఇష్టం లేని విషయాలు ఏంటి అని అంటే ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి అని. అంటే అండి మనం ఎదుటి వాళ్ళని, మనకు ఎవరైనా సరే చెడు చేశారనుకోండి, మనం వెంటనే అమ్మ మీరు ఎలాగైనా సరే వాళ్ళని దండించండి, వాళ్ళు ఉండకూడదు, ప్రపంచంలో ఉండనే ఉండకూడదు, నాకు ఇంత అన్యాయం చేశారని మనం అమ్మవారికి చెప్పకూడదు. ఎలా ఎంత శత్రువులైనా సరే అమ్మవారికి వదిలేయాలి, ఆవిడే చూసుకుంటారనమాట. నిజంగా శత్రువుల బారి నుంచి అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల ఎవరి గురించి కూడా మనం చెడుగా అనుకోకూడదు. నిజంగా పూజ చేసే ముందు నేను ఇలా చేస్తే కనుక నాకేంటి ప్రతిఫలం, ఈ తొమ్మిది రోజులు పూజ అయ్యేలోపు అయ్యేలోపు నా కోరిక తీరుతుందా లేదా అని మనం ఎదురు చూడనే చూడకూడదండి. మనం పూజలు చేస్తున్నాము, మన తృప్తి కోసం మనం చేస్తున్నాము, మన కర్మఫలాలు తగ్గడం కోసం మనం చేస్తున్నాము. మన కోరిక అనేది ఎప్పుడు తీర్చాలి అనేది అమ్మవారికి తెలుసు. అలా ఎదురు చూడనే చూడకూడదండి. మనకేంటి లాభం అని ఎదురు చూడకూడదు. ఎదుటి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడకూడదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం ఏదో ఒకటి తిడుతూ ఉంటాం, ఎవరో ఒకరిని తిడుతూ ఉంటాం. అలా తిట్టనే తిట్టకూడదు. చక్కగా న్యాయంగా నీతిబద్ధంగా మనం ఏదైతే మనం చేయాలి అని అనుకుంటున్నామో మనకు తెలుస్తుందండి, మన మనసాక్షికి తెలుసు కదా, నేను ఈరోజు న్యాయంగా ఉన్నాను. ఈ న తొమ్మిది నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చక్కగా నిష్టగా ఎవరిని ఎవరితోటి కూడా పగ పెట్టుకోకుండా, ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా చక్కగా మనశ్శాంతిగా ఒక దీపారాధన చేస్తే చాలండి. ఇంకా మనం ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు అనే డౌట్ అనేది చాలామందికి వస్తూ ఉంది. ఎవరైతే శత్రువులుగా మారిపోతూ ఉన్నారో, ఎవరైతే ద్రోహం చేయాలని అనుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళు అస్సలు చేయనే చేయకూడదు. అలాంటి వాళ్ళు చేసినా కూడా పూజలు అనేవి ఫలించవండి. ఎందువల్లంటే నిజంగా ఒక పక్కన మనం పూజ చేస్తున్నాము, ఇంకో పక్కన ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలనో, ఎదుటి వాళ్ళు పైకి వస్తుంటే కుళ్ళిపోవటము, అంటే వాళ్ళకి ఒక ఈర్ష్య ద్వేషం అనేది ఉంటుంది. వాళ్ళ మటుకు ఎలా పైకి రాగలరు అని వాళ్ళు పైకి రాకూడదు అమ్మా అని చెప్పేసి చాలామంది కోరుకుంటూ ఉంటారండి. ఇలాగా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి ఉండ వాళ్ళకి పూజలు చేసినా ఫలించవండి. అందువల్ల మనసు అనేది చక్కగా శుభ్రంగా మనం నీట్గా పెట్టుకోగలిగితే ఎలాంటి వాళ్ళైనా సరే పూజలు చేయొచ్చు. నిజంగా అమ్మవారికి నచ్చని విషయాలు ఇవి అండి. ఎవరికి ద్రోహం చేయకండి, మంచి ఆలోచించండి, మంచి జరుగుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది మన వీడియోస్ చూసి ఒకసారి సపో సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మర్చిపోతున్నారు. అందువల్ల మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా మన వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. ఇంకా ఇది అండి ఈరోజు వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.